అతిథులుగా అనంతపురం అర్బన్ ఇన్ఛార్జి గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ చౌదరి గారికి, అలాగే మన బీసీల ముద్దుబిడ్డ మన కరువు జిల్లా అనంతపూర్ జిల్లాకి అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు మా సోదరులు గౌరవనీయులు పెద్దలు కాలువ శ్రీనివాస్ అన్న గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మహిళలు ఈ కార్యక్రమంలో ఎవరైతే కార్యక్రమం అనౌన్స్ చేసినప్పటి నుంచి అహర్నిశలు కష్టపడి పనిచేశారో, కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి, మరి ముఖ్యంగా మహిళా సోదరి మనందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఏదైతే పెద్దలు ఇందాక సమావేశంలో చెప్పారో, మహిళలు అత్యధికంగా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మన నియోజకవర్గంలో అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి, ప్రభాకర్ చౌదరి గారు తిరిగి ఎమ్మెల్యే కావడానికి మొట్టమొదటి ఓటు మన బీసీ మహిళలదే ఉండాలని చెప్పి మరి ముఖ్యంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దల.